అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. Welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. ఈరోజు మనతో పాటు ఉన్నారు కాంగ్రెస్ అధికార ప్రతినిధి కాసరగడ్డ నాగార్జున గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే సోదరా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్. కాంగ్రెస్ పార్టీ తరపున జరగబోయే జిల్లా పర్యటనలకు మిమ్మల్ని రాష్ట్ర సమన్వయకర్తగా షర్మిల గారు నియమించడం ముఖ్యంగా కంగ్రాచులేషన్స్ చెప్తుంది మనం టీవీ మీకు.
Thank you సోదరా.
రాబోయే 29లో మీరు ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయాలని ఆకాంక్షిస్తున్నాం మా మనం టీవీ తరపున.
తప్పకుండా తప్పకుండా.
మొత్తానికి షర్మిల గారు తలపెట్టిన ఈ జిల్లాల పర్యటన అసలు ఉద్దేశం ఏంటి, ఏం జరగబోతోంది రాబోయే కొన్ని నెలల్లో, జిల్లాల పర్యటన ఏ విధంగా కొనసాగుతుంది, 3 దశలుగా ఏదో ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది, ఏం చెప్తారు?
వాస్తవం మాట్లాడుకుంటే ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో కొంచెం వీక్గానే ఉంది.
ఓకే.
నేను చెప్పాలంటే 1.7 వరకు I think vote bank ఉంది మొన్న జరిగిన ఎలక్షన్ వరకు మనం ఇది చేద్దాం. కానీ కాంగ్రెస్ పార్టీ మీద సానుభూతి, కాంగ్రెస్ పార్టీ మీద ప్రేమ, హస్తం గుర్తు చూస్తే చాలామంది ఇది మందిరా అనే ఫీలింగ్ వచ్చే నాయకులు, కార్యకర్తలు క్షేత్రస్థాయిలో ఇంకా ఉన్నారు.
ఓకే.
అది మనం అవుననుకున్నా కాదనుకున్నా ఒప్పుకోవాల్సింది. కాకపోతే ప్రత్యామ్నాయం లేకుండా ఒక లీడర్షిప్ లేదు కాబట్టి ఎలా పడితే అలా ఉన్నారు. అందులో రాజశేఖర్ అవునన్నా కాదన్నా లెజెండరీ పర్సన్ రాజశేఖర్ రెడ్డి గారి యొక్క వారసత్వం కానీ ఆయన చరిష్మా కానీ ప్రజలు కూడా బేరీజీ వేసుకోవడం కూడా మనం డెఫినెట్గా రేపు ఏపీ ఎలక్షన్లో మనం చూసుకోవాల్సింది ఎప్పుడైనా సరే ఏపీ యొక్క రాజకీయాల్లో. సో అలాంటిది మనం కాంగ్రెస్ పార్టీ ఎందుకు బలోపేతం చేయకూడదు, కాంగ్రెస్ పార్టీ ఎందుకు వీక్గా ఉంది, క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుంది, జిల్లాల వారికి కానీ నియోజకవర్గాలు కానీ మండల కానీ గ్రామ స్థాయిలో కానీ అసలు ఏం జరుగుతుంది, కార్యకర్తలు ఏమనుకుంటున్నారని చెప్పేసి వాళ్ళతో ఇంటరాక్ట్ కావటానికి షర్మిలమ్మ గారు తీసుకున్న ప్రోగ్రాం ఇది. ఈ ప్రోగ్రాం ఏంటంటే మొత్తం ఈ యొక్క జూన్ నెల ఏదైతే ఉందో ఈ జూన్ నెల మొత్తం 3 విడతలుగా ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది.
ఓకే.
ఫస్ట్ 4-5 రోజులు రాయలసీమ, ఆ తర్వాత 3-4 రోజులు ఉత్తరాంధ్ర, ఆ తర్వాత మన గుంటూరు కానీ ప్రకాశం కానీ కృష్ణా ఉమ్మడి, ఇలా 3 పర్యటనలో రాయలసీమ తర్వాత ఒక 2-3 రోజులు గ్యాప్ ఇచ్చి తర్వాత ఉత్తరాంధ్ర, ఆ తర్వాత 2-3 రోజులు గ్యాప్ ఇచ్చి మన సైడు ఇలా పర్యటన చేయడం జరుగుతుంది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే దాదాపు జిల్లా పార్టీ అధ్యక్షులు వేసి ఇన్ఛార్జీలు వేసి దాదాపు 6 months to 8 months అవుతుంది. సో క్షేత్రస్థాయిలో ఎలా కష్టపడ్డారు, కష్టపడ్డ వాళ్ళు మనం ఎలా గుర్తించాలి, ఎలా ఇంకొక మంచి పదవి వాళ్ళకి ఇవ్వాలి, పని చేయకపోతే ఎందుకు పని చేయట్లా, మీకున్న సమస్యలు ఏంది, ఏ సమస్యల వల్ల దేని ఉద్దేశంతో మీరు పని చేయట్లేదు ఏంటని వాళ్ళతో ఇంటరాక్ట్ కావటం కానీ, 1-to-1 కానీ, ఇన్ఛార్జ్లు వేసిన తర్వాత క్షేత్రస్థాయిలో మండల గ్రామ లీడర్లతో కూర్చొని మీ ఇన్ఛార్జ్ ఎలా పనిచేస్తున్నాడు, అతను పనిచేస్తున్నా లేదా, అతను ఉంచితే ఓకేనా, మార్చాలా, మార్చితే మీరు ఎవరినైనా ప్రతిపాదిస్తారా, మీ మనసులో ఎవరున్నారు ఏంటి అని ఇలాంటి తెలుసుకొని వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని దాన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ బలోపేతమే లక్ష్యంగా ఈరోజు షర్మిలారెడ్డి గారి యొక్క యాత్ర స్టార్ట్ అవుతుంది.
ఓకే.
ఎందుకంటే మనం రాష్ట్రంలో చూస్తున్నాం, ఎందుకంటే రాష్ట్రంలో మెయిన్గా బీజేపీ పార్టీయే అధికారంలో ఉందని మనం ఒప్పుకోవాలి. ఎందుకంటే బీజేపీ పార్టీ ఒక సంఖ్యలో బీజేపీ పార్టీ ఒక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ, మరొకటి జనసేన ఉంది. ఇంకొక సంఖ్యలో అవుననుకున్నా కాదన్న జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, మనకి కనపట్ల. ఎందుకంటే వాళ్ళ ఎక్స్ ఎమ్మెల్యేనే చెప్పాడు, వాళ్ళు మనల్ని కలవమన్నారు, మనం కలవం, బయట నుంచి సపోర్ట్ చేస్తాం. మొన్న గతంలో 5 సంవత్సరాలు ఏ బిల్లులు పెట్టినా, అంతకుముందు ఏ బిల్లులు పెట్టినా మనం సపోర్ట్ చేసినాం, మనం కలిసి ఉండాల్సింది, కలిసి కలవక మనం తప్పు చేసాం. డెఫినెట్గా ఈ ప్రతిపాదన జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్తాను, డెఫినెట్గా సపోర్ట్ చేసే విధంగా మనం కలిసే విధంగా మనం ప్లానింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మోడీ గారు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి చాలా చాలా ఇష్టం, వాళ్ళకి ఎలాంటి ఇష్టం వీళ్ళకి వాళ్ళ ఇష్టం అంటే బహిరంగంగా చెప్పడం జరిగింది. ఆఖరికి వక్ఫ్ బోర్డు బిల్లులో కూడా లోక్సభలో సపోర్ట్ చేశారు, లోక్సభలో సపోర్ట్ రాజ్యసభలో సపోర్ట్ చేయించాడు.
చేయలేదు,
అంటే ఇలాంటి ద్వంద్వ వైఖరిలో ప్రజలు కూడా తెలుసుకుంటున్నారు, చూస్తున్నారు. అదొకటి. ఈరోజు జరిగిన ఏదైతే తెనాలి పర్యటన చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు మర్డర్లు చేసే వాళ్ళకి, కిడ్నాపులు చేసే వాళ్ళకి, లేదంటే చైన్ దొంగతనం చేసే వాళ్ళకి, గంజాయి సప్లైలకి చేసే వాళ్ళు, ఉన్మాదులకి ఈయన అడ్డుగా నిలబడుతుంటే ఈయన నిజమైన లీడరా? ఇతని దగ్గర నాయకత్వ లక్షణాలు ఉండయా? ఎందుకు మనం పిచ్చోళ్ళు చేస్తున్నారు? మన రాష్ట్ర భవిష్యత్తు ఈయన చేతుల్లో పెడితే ఈయన ఇంకా దిగజారుస్తాడు. బీహార్ అన్న ఇప్పుడు ఇప్పుడు డెవలప్ అవుతుంది, అంతకంటే దారుణంగా తీసుకెళ్తాడు. సౌత్ ఆఫ్రికా కంటే దారుణంగా తీసుకెళ్తారు. ఇతను కరెక్టా? రాజధాని విషయంలో కూడా ఈయన ఎన్ని మాటలు మార్చాడు. నిన్న కాక మొన్న కూడా 500 ఎకరాలు సరిపోతాయి కదా, ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో ల్యాండ్ తీసుకోవచ్చు కదా అని మాట్లాడాడు. మరి విద్యార్థులు చదువుకున్న యూనివర్సిటీ ల్యాండ్ తీసుకోవడం అంటే నువ్వు మామూలు అసలు ఏం ఆలోచన నీ ఆలోచనలు? గతంలో నువ్వే 30,000 కోట్లు 30,000 ఎకరాలు కావాలన్నావు, ఇంకోటి ఇంకోటి చెప్పావు. ఈరోజు మళ్ళీ ఇంకొక మాట మాట్లాడుతున్నావు. అంటే నీ మాట మీద నువ్వే నిలబడు. నువ్వు రాజశేఖర రెడ్డి గారి వారసత్వం అని చెప్పి తీసుకొని దాన్ని అన్యాయం చేసి కూనీ చేసి వదిలేసావు. రాజశేఖర రెడ్డి గారిని ఎఫ్ఐఆర్ చేర్చావు. రాజశేఖర రెడ్డి గారు చావు కారణం అని చెప్పిన రిలయన్స్ వాళ్ళనే నువ్వు పిలిచి రాజ్యసభ నీ ఇంట్లో పిలిచి సన్మానం చేసి శాలువాలు కప్పిన రాజ్యసభ ఇచ్చి పంపించావు.
అంటే ఎక్కడ నీ తండ్రి రాజకీయ వారసత్వం నీకు ఎక్కడ ఉంది?
కరెక్ట్.
నీ తండ్రి చరిస్మా ఎక్కడుంది? ప్రజలు కూడా ఇవన్నీ బేరేజీ వేసుకున్నారు, కార్యకర్తలు కూడా బేరేజీ వేసుకుంటున్నారు. ఇలాంటి నాయకులు మనకు అవసరమా అన్న ఇది కూడా ఈరోజు గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో ఉంది.
ఓకే.
సో అందుకని అది ఎలాగైనా తిరిగి కాంగ్రెస్ పార్టీ పూర్వం వైభవం తీసుకురావటానికి ఈరోజు షర్మిలమ్మ కంకణం కట్టుకుని రాజశేఖర రెడ్డి గారి పాలన ఎలా ఉంటుందని ఇంకోసారి చూపించడానికి ఈరోజు షర్మిలమ్మ జిల్లా టూర్ మొదలుపెట్టారు.
రైట్. ఇక జిల్లాల పర్యటనలో ఏమన్నా పార్టీలో చేరికలపైన దృష్టి పెట్టారా? అంటే
జిల్లా పర్యటనలో పార్టీ మీద జాయినింగ్స్ మీద ఫోకస్ చెయ్యం. ఎందుకంటే ఆల్రెడీ చాలామంది ధర్మాన కానీ బొత్స కానీ నిన్నగాక మొన్న పార్టీ నుంచి సస్పెండ్ అయిన దువ్వాడ కానీ ఇలాంటి వాళ్ళు చాలామంది, మళ్ళీ మంగళగిరి మాజీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నాడో ఆల రామకృష్ణ, అలాంటి వాళ్ళు చాలామంది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర మేము ఎమడలేకపోతున్నాం, ఇంకో చూపు మనం కాంగ్రెస్ ఎందుకు ఎంచుకోకూడదు, ఆమె రాజశేఖర రెడ్డి గారి వారసత్వమే కదా, రాజశేఖర రెడ్డి గారి బిడ్డే కదా, మన పాత కాంగ్రెస్ పార్టీ కదా, మన కాంగ్రెస్ పార్టీలో మనకు స్వాతంత్రం ఉంటుంది, మనకు స్వేచ్ఛ ఉంటుంది, మనం దర్జాగా హోందాగా మన యొక్క భావ ప్రకటన స్వేచ్ఛ మనం ఎక్స్ప్రెస్ చేయొచ్చు.
ఎస్. ఆల రామకృష్ణ గారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏపీలో బ్రిడ్జిలు కట్టినా, యూనివర్సిటీస్ కట్టినా, ఏం చేసినా, ప్రతి గ్రామానికి కరెంటు తీసుకొచ్చినా, రైతులు ఉచిత విద్య ఇచ్చినా, ఎన్ని చేసినా అది కాంగ్రెస్ పార్టీయే కదా. జగన్మోహన్ రెడ్డి గారు 2019లో కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి, కాంగ్రెస్ ముఖ్యమంత్రి అయిన రాజశేఖర్ రెడ్డి గారు చూసిన పాలన, చేసిన పాలన తీసుకెళ్ళి నువ్వు ప్రజల ముందు పెట్టడం వల్లే నీకు అన్ని సీట్లు వచ్చాయి కదా. అదే పాలన నువ్వేం చేసావు? నీ పరిపాలన 5 సంవత్సరాల పరిపాలన నువ్వు ప్రజల ముందు పెడితే నీకెన్ని సీట్లు వచ్చినాయి? 11 సీట్లు వచ్చినాయి. నీ పార్టీ ఇంకా ప్రజల్లో ఉంటుందో లేదో తెలియదయ్యా, నేను మీ దగ్గర ఊడిగం చేయటం, ఎందుకంటే బొత్స సత్యనారాయణ లాంటి వాళ్ళే జగన్మోహన్ రెడ్డి గారి కోసం గంటల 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 గంటలు వెయిట్ చేయాలి, ఆయన కాళ్ళకి నమస్కారం చేయాలి, దండాలు పెట్టలేదు, అపాయింట్మెంట్ ఉండదు, మనకేంది ఈ కర్మ అన్న రీతిలో వాళ్ళు ఉన్నారు.
ఓకే.
సో వాళ్ళందరూ పార్టీ జాయినింగ్స్ కోసం రావటం జరిగింది, అప్రోచ్ కావడం జరిగింది. బట్ షర్మిలారెడ్డి గారు ఆవేశపడి ఎవరిని జాయిన్ చేసుకోవట్లా, ఉండండి అని చెప్పి పక్కన ఉంచింది.
ఓకే.
ముందు ఇప్పుడు ఎవరు కార్యకర్తలు ఉన్నా లీడర్లు అవన్నీ చెక్ చేసుకొని బేరీజు వేసుకొని ఎవరిని జాయిన్ చేసుకుంటే మళ్ళీ పార్టీ మారరు, పార్టీ బలోపేతానికి రాజశేఖర రెడ్డి గారు కానీ షర్మిలమ్మ కానీ పార్టీ కానీ విధిగా ఉంటారు. అలాంటి వాళ్ళు ఆచితూసి పార్టీలో జాయిన్ చేసుకుంటాం. ఇప్పుడైతే జాయిన్ ఈ యొక్క నెలలో జాయినింగ్స్ ఉండు, 2-3 నెలలు అయిన తర్వాత జాయినింగ్స్ ఉంటే మార్క్ my words, 2029లో కాంగ్రెస్ పార్టీ బోనీ కొట్టింది.
సో
షర్మిలమ్మ అసెంబ్లీలో వాయిస్ వినిపించింది.
ఓకే.
ఒక ఝాన్సీ లక్ష్మీబాయి లాగా, ఒక రాణి రుద్రమ్మదేవి లాగా ఎలాగైతే ఫైట్ చేస్తే ఒక సాకలి ఐలం లాగా తిరగబడి ప్రజల సమస్య మీద పోరాడితే ఎలాగుంటుందో రేపు షర్మిలారెడ్డి గారిని చూసి మనం నేర్చుకుంటాం. అలాంటి రాజకీయం రేపు 29లో చేయబోతుంది.
సో 2029లో అధికారమే పరమావధిగా మీరు పోటీ చేయబోతున్నారా? లేదంటే అంటే 175 స్థానాలకు 170 స్థానాలు కాంగ్రెస్ పోటీలో దిగబోతుందా?
ఈ 175కి 175 పోటీ చేస్తాం. అధికారం మాదే అని చెప్పి మేము తప్పుడు మాటలు కానీ ఇంకో మాటలు ఇంకో కానీ ఏ ఫేక్ ప్రచారం మేము చేయం. ఎందుకంటే ఒక మాట మాట్లాడితే మనకు ఒక క్రెడిబిలిటీ, కెపాసిటీ, క్యాలిబర్ ఉండాలి. మన మాట ప్రజలు నమ్మే విధంగా, యాక్సెప్ట్ చేసే విధంగా ఉండాలి.
ఓకే. ఓకే.
మేమైతే బోనీ కొడతాం.
ఓకే.
మా బోనీ కొట్టే సంఖ్య జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన 11 ఎమ్మెల్యే సీట్ల కంటే ఎక్కువ ఉంటుందైతే నేను చెప్పగలను.
రైట్. ధన్యవాదాలు.